ఇలా రాష్ట్రం ఇలాంటి పరిస్థితిలో ఉంది అంటే ఇది ఒకసారి చూడండి మిత్రులారా. తెలంగాణ చుట్టూ ఒక విషవలయం వచ్చేసింది. తెలంగాణ ప్రాజెక్టుల మీద భయంకరమైన కుట్రలు జరుగుతున్నాయి. తెలంగాణకు నీళ్లు లేకుండా జలదోపిడీ చేస్తూ తెలంగాణను ఎడారి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే చెప్తున్న మిత్రులారా, ప్రాంతమేతరుడు తప్పు చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొట్టాలి, ప్రాంతమోడు తప్పు చేస్తే ఈ ప్రాంతంలోనే పాతర పెట్టాలనే యాదిని మరొక్కసారి మీకు తెస్తున్నా మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, కన్న తల్లి పాలు దాగి రొమ్ము గుద్దిన నీచుల గురించి మీరు విన్నారు కదా. కన్న తల్లి కంటే గొప్పదైనటువంటి భూమి, ముఖ్యంగా పాలమూరు గడ్డ రేవంత్ రెడ్డికి రాజకీయ భిక్షనిస్తే, రాజకీయంగా నిలబెడితే ఇలా పాలమూరు ప్రజలను నాశనం చేస్తూ, పాలమూరు నీళ్లు రాకుండా చేస్తూ, పాలమూరును మరొక్కసారి వలస వెళ్ళే ఎడారి గడ్డగా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇలా పాలమూరు ప్రజల కన్నీళ్ళ కారణమవుతూ కృష్ణా నీళ్ళని తీసుకుపోయి చంద్రబాబు నాయుడు కళ్ళలో ఆనందం చూడడం కోసం ఇలా పాలమూరును ఎండబెడుతుండు, అబద్ధాలు చెప్తుండు, ఆంధ్రోళ్ళతోటి కలిసి కుట్రలు చేస్తుండు, తెలంగాణకు తీరని ద్రోహం చేస్తుండు.